మీ వల్ల లబ్ధి పొందిన ఒక ఇద్దరు భక్తులు నన్ను పదే పదే చెప్పారు, గురువుగారిని ఎలాగైనా ఇంటర్వ్యూ చేయాలి, మీరు ఎలాగైనా గు గురువుగారిని ఇంటర్వ్యూ చేయమని నన్ను అడిగితే తప్ప మీ గురించి అసలు ఈ ప్రపంచానికి తెలియదు.
అవును,
ఎందుకంత రహస్యంగా ఉంటారు?
కొంత అనేది ఇష్టం లేదండి. అమ్మవారిని అమ్మవారిని ధ్యానం చేసుకోవటం, కుటుంబంతో గడపటం నాకు బాగా ఇష్టం అండి.
ఓకే.
అందుకనే ఏంటంటే ప్రాచుర్యంలోకి వద్దు, ఈ సమాజంలోకి వద్దు, నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరికీ మంచి జరగాలి, అందరూ చ శుభ్రంగా ఉండాలి అని చెప్పి ప్రాచుర్యంలోకి అయితే రాలేదండి.
మరి మాలాంటి వాళ్ళకి ఎట్లా అంటే ఎంతోమంది బా బాధల్లో ఉంటారు, కష్టాల్లో ఉంటారు, ఈ పిశాచాల పీడలో పడి బాధలు పడుతుంటారు కదా, మరి వాళ్ళకు ఉపశమనం ఎట్లా?
నిరంతర జపం చేయాలండి. నిరంతర ఇంటిలో దీపారాధన అనేది వెలగాలి.
ఓకే.
నిరంతర దీపారాధన అనేది ఇంట్లో చేసుకో ఉండాలి. ఫస్ట్ మీ ఇంట్లో నిర శుభ్రంగా ఉండాలి, అందరూ బాగుండాలి అంటే ముందు మీ తల్లిదండ్రులను చూడండి.
ఓకే.
తల్లిదండ్రులను గౌరవించబడాలి.
Very good.
ఎక్కడైతే తల్లిదండ్రులు గౌరవింపబడతారో అక్కడ సాక్షాత్తు ఆ పరమేశ్వర స్వరూపమైన దేవదేవ మూర్తులు రెండు ఉంటాయి. ముందు తల్లిదండ్రులే కదండి దైవం.
అవును. సో మరి ఇక ముందు మిమ్మల్ని కలవచ్చా? ఎక్కడ కలుస్తారు మీరు? మిమ్మల్ని కలవాలంటే ఏం చేయాలి?
మనం కలవాలంటే హనుమాన్ జంక్షన్ రావాలండి.
హనుమాన్ జంక్షన్కి రావాల్సిందే.
హనుమాన్ జంక్షన్ రావాల్సిందే.
ఓకే.
మరి ఎవరిళ్ళకి వెళ్ళనండి, వచ్చి అమ్మ సన్నిధిలో కనపడి ఇంటిపైన పీఠం ఉంది, ఆ పీఠం దగ్గరే మనం చేసుకో
ఓకే. ఓకే. మీ ఫోన్ నెంబర్ ఇవ్వచ్చా మా ప్రేక్షకులకి? రైట్. సూపర్ సూపర్.
నిరభ్యంతరం.
రైట్. నేను విన్నాను అంటే ఒక లవ్ సింబల్ ఆకారంలో మీ ఇంటి దగ్గర మీ ఆశ్రమంలో ఒక హోమగుండం ఉంటుందని విన్నాను. ఏంటి ఎక్కడ చూడాలి అంటే చతురస్రాకారంలో ఉంటాయి మామూలుగా నాకు తెలిసిన హోమగుండాలు.
హోమగుండాలో చతురస్రాకారం, చక్ర హోమగుండం, యోని హోమగుండం, ఇట్లా హోమగుండాల రకాలు ఉన్నాయండి.
ఓకే. అచ్చా.
మీరు చెప్పింది అది లవ్ సింబల్ అయితే కాదు, అమ్మవారి యోని, యోని ఆకారంలో హోమగుండం అదే అండి.
ఓ అచ్చా. ఓ my God.
సృష్టి సృష్టి పుట్టింది అక్కడి నుంచి కదండి.
Correct correct. అవును
ఆ సృష్టి పుట్టించింది తల్లి కాడి నుంచి.
అవును.
ఆ హోమగుండంలోనే మనం అన్ని క్రియలు చేస్తాం.
మీరు కామాఖ్యకి వెళ్ళారా?
వెళ్ళానండి.
ఓకే. సో అంటే కామాఖ్య దశమహావిద్యలకు ఫేమస్ కదా, అక్కడ కూడా యోనియే అక్కడ ప్రధాన.
అవునండి. దశమా విద్యా దేవతలకి కామాఖ్య ఒకటే ప్రధానమైతే కాదండి.
అచ్చా.
అమ్మవారి యోని భాగం పడినది ప్రసిద్ధి.
అవును.
అక్కడికి ఏంటంటే తాంత్రిక విద్యలకి కానీ, సంతానానికి కానీ, భార్యాభర్తల దాంపత్య దాంపత్యానికి కానీ ఆ కామాఖ్య అనేది బాగా ఉపయోగపడుతుందండి.
ఎస్. ఓకే. అచ్చా.
తాంత్రిక పూజలకి మాత్రం అరువైన ప్లేసు.
అచ్చా.
దాంతోపాటు పక్కనే ఉన్న తారాదేవి, తారాపీఠ, పక్కనే ఉన్న చిన్నమస్త.
అవును. అవును.
అసలు తాంత్రిక దేవతలకి ఇట్లా జ్యోతిష్యాలు చెప్పే వాళ్ళందరికీ తాంత్రిక దేవత చిన్నమస్తా అండి.
ఆహాహా!
చిన్నమస్తానే రేణుకా ఎల్లమ్మ అంటారు మన తెలంగాణలో.
అవును.
ఆ చిన్నమస్తా యొక్క అంతర్భాగమే రేణుకా ఎల్లమ్మ.
అవునా?
అవును.
ఓకే. ఓకే. సో, మీరు అక్కడ ఆహ్, ఇంకెక్కడైనా ఉన్నారా ఈ ఆహ్, దశ మహావిద్యలు?
కాశీ చేశానండి.
అచ్చా!
దశమహావిద్యా దేవతలు ఒకటే కాదండి, దశమహావిద్యా దేవతలు నిరంతరం మన మనసులోనే సాధన. ఇప్పుడు భైరవ సాధన చేయడానికి కానీ కొన్ని కొన్ని సాధనలకి కాశీ ప్లేసు అంటే మనం ఎక్కడ పడితే అక్కడ చేయడానికి అనువుగా ఉండదు కదండి.
అచ్చా! ఓకే.
ఈ రోజున ఈ మొబైల్స్ ఈ రావటం వలన మనం ఏంటంటే కొన్ని కొన్ని నిశ్శబ్దమైన శ్రీశైలం కానీ, మన గాణగాపూర్ కానీ, ఏమండి కాశీ కానీ, ఉజ్జయిని కానీ, మన తారాపీఠ కానీ, కామాఖ్యలు కానీ ఇలాంటి చోట్ల సాధనలు చేశానండి.
హ్మ్. అవును. యెస్. హ్మ్. ఓకే.
పవిత్ర స్థలం ఎక్కడైతే ఉందో, క్షేత్ర మహిమ ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనం కంప్లీట్గా చేసుకోవచ్చు.
హుహు. మీరింత చిన్న వయసులో ఇవన్నీ చేశారంటే ఆశ్చర్యంగా ఉంది నాకు నిజంగా. అంటే ఎందుకు? అంటే మీ కుటుంబ పరంపరనా ఇది తాంత్రిక విద్యలనేది?
కుటుంబ పరంపర అనేది ఏమీ లేదండి.
ఆ!
నాకు రెండు వేల ఎనిమిది ఆ టైంలో కొంచెం నేను స్టూడెంట్నేనండి, నేను డిగ్రీ కంప్లీట్ చేశాను.
ఓకే. ఓకే.
రెండు వేల ఎనిమిది ఆ టైంలో చిన్న ఇష్యూ ఒకటి జరిగింది లైఫ్లో.
ఓకే. ఆ!
జరిగినప్పుడు నా మీద ప్రయోగం జరిగిందండి.
అచ్చా! ఓకే.
నా మీద ప్రయోగం, హెల్త్ పాడైపోయింది.
ఆ!
ఎంత తిరిగినా తగ్గలా. ఒక ఆయన, ఒక తాంత్రిక వ్యక్తి నాకు దారిలో వెళ్తా వెళ్తా తీసుకువచ్చి ఆయన నాకు క్లియర్ చేశారు.
ఆ!
చేసిన తర్వాత అసలు ఈ సబ్జెక్ట్ ఏమిటి, అసలు ఇది అనేది ఉన్నదా లేదా అని తెలుసుకుంటాయి నా ప్రయాణం మొదలుపెట్టి ఆ అమ్మవారి దర్శన భాగ్యం కలిగింది.
ఆ! ఓకే. ఆ!
అక్కడి నుంచి ఈ ప్రయాణం మొదలుపెట్టాను.
ఏంటి అమ్మవారి సా సాక్షాత్కారం జరిగిందా?
అమ్మవారి దర్శనం మీకైనా కలుగుద్ది. నేను ఇందాకే చెప్పా మీకు మాటల్లో, తల్లిదండ్రులు ఎక్కడైతే గౌరవ గౌరవించబడతారో, ఎప్పుడైతే కుటుంబ వ్యవస్థ బాగుంటుందో, ఎప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళు నా ఉన్న వాళ్ళు బాగుపడతారో, మనసులో ఎప్పుడైతే నిరంతరం సాధన చేసుకుంటూ ఎప్పుడు సత్యం అనే మార్గంలో వెలుస్తారో వాళ్ళకి అమ్మ సాక్షాత్కారంగా.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
మీ అమ్మగారిని మీరు చూడలేదా? మీ అమ్మగారిని చూశారు కదా, మీ అమ్మగారే దైవం.
అవును. బ్రహ్మాండంగా. దగ్గరికి మామూలుగా ఆహ్, అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, బాగా దీర్ఘకాలికంగా బాధల్లో ఉన్నవాళ్ళు, చివరికి ఆసుపత్రి పాలైపోయి ఇంకా హోప్స్ వదిలేసిన వాళ్ళని గనుక మీ మీ దగ్గరికి తీసుకొస్తే గాని, అంటే మీరు వాళ్ళ దగ్గరికెళ్తే గాని సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారనేది ఒక టాక్. నిజమా?
నిజమండి,
నమ్మొచ్చా?
నిజం. కావాలంటే మీకు చెప్తాను.
ఆ!
హాస్పిటల్లో డాక్టర్లు బతకరు అన్న వాళ్ళని కూడా హోమాలు చేసి బతికించిన రోజులు ఉన్నాయి. గాలి ధూళి పట్టిన వాళ్ళకి చేసిన వాళ్ళు ఉన్నాయి. అంటే Positive energy, negative energy.
ఆ! Okay. Right.
ఇప్పుడు దేవుడు ఉన్నాడని మీరు ఎలా నమ్ముతున్నారో దుష్టశక్తి కూడా అలాగే ఉంటుంది.
హ్మ్.
అంటే ఇది శుద్ర మాంత్రికుల కిందకైతే మాత్రం రాదు.
అచ్చా! ఇది క్షుద్ర పూజల కిందకి రాదు.
శుద్ర ప్రయోగం, శుద్ర పూజలు అయితే కాదు, సాత్విక పూజలు.
ఓకే. ఆ! అచ్చా!
సాత్విక పూజల్లోనే కొన్ని కొన్ని యంత్రతంత్రాలు వేసి దాంట్లో బంధన చేసి కొన్ని క్లియర్ అయితే చేస్తామండి.
ఓకే. హ్మ్.
హోమాల ద్వారా అయితే బంధన చేస్తాం.